ఎక్కడికి వెళ్ళావురా?
కమలాపురంలో పని దొరికితే వెళ్ళాను నాన్న.
ఎందుకురా నీకు ఈ కష్టం? అయినా అంత దూరం వెళ్ళి పనిచేయాల్సిన కర్మ నీకేం వచ్చిందిరా?
ఆ నువ్విలాగే మాట్లాడు. అసలే మన ఊర్లో ఎవరూ మనకి పని కూడా ఇవ్వడం లేదు. నువ్విలాగే ఉంటే పక్కూర్లో ఎవ్వరూ మన మొహం కూడా చూడరు. మొన్నటికి మొన్న ఆ సతీష్ గాడు ఇంట్లో తలుపులు సరిగా పడ్డం లేదని ఇంటికి పిలిచాడు. పనంతా అయిపోయాక డబ్బులు అడిగితే మీకు ఓటుకి డబ్బులిచ్చిందే కాకుండా చేసిన పనికి కూడా డబ్బులు ఇవ్వాలా అని ఎగతాళి చేశాడు.
అవును నాన్న, మొన్న వాడెవడో నాకు ఫోన్ చేసి పంచాయతీ ఆఫీసులో ఉద్యోగం ఉందని పిలిచాడు. అక్కడకు వెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం వరకు వెయిట్ చేశాక తెలిసింది అక్కడ ఎటువంటి ఉద్యోగమూ లేదని. ఆ అంగళ్ళో ఉన్న పోరంబోకు బ్యాచ్ వాళ్ళంతా నన్ను ఆట పట్టిస్తున్నారని.
మీకు నేను చెప్పేది అదేరా, మన ప్రభుత్వాలు మన కోసం ఇన్నిన్ని ఉచిత పథకాలు ఇస్తూ ఉంటే ఇంట్లో మూసుకొని కూర్చొని ఉండటానికి మీకేంటి నొప్పి? అది మానేసి కష్టపడతాం పని చేస్తామంటారు.
మేం ఇలానే బతకాలని మీరు అనుకునుంటే అసలు మాకు పెళ్ళిళ్ళు ఎందుకు చేశారు నాన్న?
రేయ్, ఏంట్రా అంత మాట అనేశావ్?
లేకపోతే ఏంటమ్మా, మా బతుకులేదో మేం బతుకుదామంటే మమ్మల్ని బతకనివ్వరు. పట్నం వెళ్ళేదైనా పని చేసుకుందామంటే ఇదిగో ఈ పెద్ద మనిషేమో ఊరొదిలి వెళ్ళొద్దంటున్నాడు. ఇలా అయితే ఎలా అమ్మా? ఆఖరికి నా భార్య ఒక మూర మల్లెపూలు అడిగితే కూడా ఎవరినో అడిగి తెచ్చుకోవాలా?
రే, అలా కాదురా, మీ నాన్న ఏం చెప్పినా మీ మంచి కోసమే చెప్తాడు కదా.
ఈ మాటలు చెప్పే మా నోర్లు మూయిస్తున్నాడు.
ఉండు ఇక్కడ కదే, అక్కడ పెట్టు. నువ్వు ఇట్రా, ఇక్కడ కూర్చో. ఏంటి లక్ష్మి ఇది? ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, అన్ని పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. నువ్వు కాస్త విశ్రాంతి తీసుకోవచ్చుగా. నువ్వు ఇంకా చిన్నపిల్ల అనుకుంటున్నావా? ముసల్దాని అయిపోతున్నావు.
చాలే సరసం.
సరసం కాదే, నిజం.
అది కాదయ్యా, మనం మన పిల్లల్ని చాలా బాధ పెడుతున్నావేమో అనిపిస్తోందయ్యా.
వాళ్ళంటే చిన్నపిల్లలు, లోకం తెలీదు. పెద్దదానివి నువ్వు కూడా అలా మాట్లాడతావు. నేనేం చేసినా వాళ్ళ మంచి కోసమేగా. కష్టపడి ఏదో సాధిద్దాం అనుకుని కష్టాలు పాలవడమే మళ్ళాంటి వాళ్ళకుండే తలరాత. ఆ రాత నా పిల్లలకి రాకూడదనే నా తపన. అదే వాళ్ళు అర్థం చేసుకోవటం లేదు. మెల్లమెల్లగా అర్థం చేసుకుంటారులే.
అది కాదయ్యా.
నీ చెప్పేదినవే, నా కొడుకుల గురించి నాకు ఎలాంటి గుబులు లేదే. నా ఆలోచన అంతా నా బిడ్డ గురించే. తల తాకట్టు పెట్టింది సరే మా.
ఎవరో ఆఫీసర్ వచ్చినట్టున్నాడు చూడు.
ఏరా గుర్తుపట్టలేదు కదా?
నువ్వు అభి కదా? ఎందుకు గుర్తుపట్టలేదు? మనమంతా కలిసే చదువుకున్నాం కదా.
మరెందుకలా ఎవరో తెలియనోడిని చూసినట్టు చూస్తున్నారు?
అది కాదు అభి, ఎంత మారిపోయావు, అచ్చం హీరోలా ఉన్నావు తెలుసా?
రేయ్ అలా ఏం కాదులేరా.
అభి మేము గుర్తున్నావా నీకు? సారీ మీకు.
రేయ్ ఇదేం కొత్త పిలుపురా, మనం చిన్నప్పటి స్నేహితులం రా. Childhood friends are the most dearest friends in everyone's life. అదెలా మర్చిపోతారా?
ఏంటి?
అదే సారీరా, చిన్ననాటి స్నేహితులే కదరా ఎవరికైనా బాగా క్లోజ్ ఫ్రెండ్స్. అందుకే మీరు గీరు అని కాకుండా ఏరా పోరా అని పిలిస్తే బాగుంటుంది.
సర్లేరా.
నువ్వు మా సుబ్బయ్య కొడుకు కదా?
అవును బాబాయ్.
ఎలా ఉన్నావు బాబు?
ఇదిగో ఇలా ఉన్నాను. మీరంతా బాగున్నారు కదా?
బాగున్నాం బాబు.
ఎంత గొప్పోడివయ్యావయ్యా.
అలా ఏం కాదు బాబాయ్.
ఎవర్రా సారు?
వీడు మన సుబ్బయ్య మామ కొడుకు అభినవ్.
ఎవరు? ఆ వరదల్లో చనిపోయాడు ఆ సుబ్బయ్య కొడుకా? ఏం తమ్ముడు బాగున్నావా? కారు బాగుంది, నేను మొన్నే కొన్నా, కొత్తది.
మీకేమన్నా, మీరంటే జమీందారులు, మీ వెనక మీ అల్లుడున్నాడు.
సర్లేరా, తమ్ముడు ఇప్పుడే వచ్చినట్టున్నాడు, ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోమను. మనం తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం.
వెళ్ళొస్తాం బాబు.
సరే బాబాయ్.
రే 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 నేను నేను ట్రై చేస్తాను, ప్లీజ్ ప్లీజ్. ఏ అలా ఇసిరేస్తావేంట్రా?
మనం వెనక్కి కూర్చుందాం కదరా.
రే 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 ఇక్కడ డోర్ లేదురా. కార్ ట్రై చేయడం బాబు, సరేనా? సరే
మామ డోర్ లేదు, వెనకాల ఎక్కడెక్కాలి?
రండ్రా.
రే
ఇలాంటి వచ్చేరా. ఇదేంట్రా ఒకటే డోర్ ఉంది.
ఇప్పుడు చూడండి రా, వీడు వీడు బిల్డప్ లో
అంటే మనకన్నా హైట్ ఉంది.
నువ్వే చూడు.
ఒరే అబే, ఏమైనా కారులోంచి దిగి అలా నడుచుస్తుంటే హీరోలాగా ఉంటుంది తెలుసా?
ఆ ముసలోడు వచ్చాడా?
ఈ ముసలోడు వచ్చాడు.
అభి పెద్దనాన్న ఎలా ఉన్నారు?
నువ్వా?
ఆరోగ్యం బాగుందా?
ఆయనకే బ్రహ్మాండంగా ఉన్నాడు.
ఎలా ఉన్నా అన్నా?
అందరం బాగానే ఉన్నాం. ఇప్పుడు వచ్చినట్టున్నావు, ముందెళ్ళి రెస్ట్ తీసుకో, ఆయనతో తర్వాత మాట్లాడొచ్చు.
రౌడీ వెధవ. అసలు వాడి గురించి ఎందుకు కానీ వాడు అలాగే మాట్లాడతాడు. నీ సంగతి ఏంట్రా?
అంతా ఓకే పెద్దనాన్న.
మీ నాన్న చనిపోయాక ఈ ఊరు సంగతి బొత్తిగా మర్చిపోయినట్టున్నావు. ఇక్కడ మీ అమ్మ ఒక్కతే ఉందనే ధ్యాస లేకుండా నీ చదువులు నీ ఉద్యోగాలు ఎక్కువైపోయాయంట్రా.
అది కాదు పెద్దనాన్న.
ఏది కాదురా? ఈ ఊరు వదిలి ఎన్నాళ్ళైందో నీకు తెలుసా? మీ నాన్న చనిపోతే ఈ ఊరికి నీకు బంధం తెగిపోయిందనుకుంటున్నావా?
అభి,
అమ్మా, ఇప్పుడే వచ్చానమ్మా.
ఎంతసేపు అయింది నాన్న వచ్చి? వచ్చి రాగానే మొదలు పెట్టాడా ఈ పెద్ద మనిషి?
నేను మాట్లాడింది నీ గురించేనమ్మా.
ముందు లోపలికి రా, ఎప్పుడు తిన్నావో ఏంటో. అచ్చు మీ నాన్నలాగే చేస్తున్నావురా. మీ నాన్న ఇలాగే పద్ధతిగా ఒక్కొక్క ముద్ద చేసి ఇలానే తినేవారు.
నాన్న నేర్పిన అలవాటే కదమ్మా. చిన్నప్పుడు ఇలానే నాకు ముద్ద చేసి తినిపించేవారు కదూ, అదే అలవాటైపోయింది. అమ్మా, నిజం చెప్పు, నీకు నా మీద కోపం లేదా?
ఎందుకురా అలా అడుగుతున్నావు? అయినా నీ మీద నాకు కోపం ఎందుకుంటుంది?
నాన్న చనిపోయినాక ఇంతకాలం నేను రానందుకు.
ఏమో నాయనా, మీరు బాగా చదువుకున్నోళ్ళు, మీరెలా ఆలోచిస్తారో నాకేం తెలుసు?
నువ్వు కూడా ఏంటమ్మా ఏదో పరాయివాణ్ణి చేసినట్టు మాట్లాడతావు. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను మనకున్న ఈ ఆర్థిక సమస్యలను. పంట పండితే బావుంటాం, అదే పంట చేతికి రాకపోతే కుంగిపోతాం. ఇలా కాదనే కదమ్మా నాన్న నన్ను చదివించింది. కానీ నాలుగేళ్ల కింద వచ్చిన తుఫాను మన పొలాన్ని ముంచేస్తే అది తట్టుకోలేకే కదమ్మా నాన్న గుండాగిపోయింది. అదే మన దగ్గర సరిపడా డబ్బులుండుంటే నాన్న గుండె ఆగేది కాదు కదమ్మా. ధైర్యంగా ఇంకో పంట వేసుకునేవారు. నాన్నను ఎలాగో కాపాడలేకపోయాను, నిన్నైనా కాపాడుకోవాలనమ్మా ఇన్నేళ్లు నీకు దూరంగా ఉన్నాను. ఇక ఈ దూరం చాలమ్మా. ఇప్పుడు నేను వచ్చింది కూడా నిన్ను నాతో తీసుకెళ్లడానికే. నీకోసం అక్కడంతా రెడీ చేసి పెట్టానమ్మా. పెద్దిల్లు, పని మనిషి, చుట్టుపక్కల వాళ్ళతో ఏ సమస్య ఉండదు. నాతో వచ్చేయమ్మా, సంతోషంగా ఉందాం.
అక్కడ మీ నాన్నుండడు కదరా. ఇక్కడ ప్రతి అంగుళంలో మీ నాన్న జ్ఞాపకాలే ఉన్నాయి. వాటితోనే నేను బతుకుతున్నాను. అలాంటిది ఈ ఇల్లు వదిలి నేనెలా వస్తానో?
అలా కాదే.
నాకు దూరంగా ఉన్నానని నువ్వనుకుంటున్నావేమో, కాని నాకెప్పుడూ అలా అనిపించలేదు. అందుకే ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకుండా తిను.
ఏ డీసెంట్గా ఉండరా, కొంచెం రిచెస్ మెయింటైన్ చేయలేవా?
రే, ఎప్పుడు సిగరెట్ ఏంట్రా?
రే పద్దెనిమిది రూపాయలు రా.
హే చేపండి నీ అదవ సోది. కారేదిరా
ఇక్కడికి ఇక్కడికి కారెందురా? అయినా అలా సరదాగా ఈ ఊరుగాలి పీలుస్తూ తిరుగుతూ ఉంటే ఎంత బాగుంటుంది.
సరదాగానా? ఈ పెంట వాసన నేను నడవను బాబు. ఒరే ఆగరా ఆగరే, ఆడ దొరికారా బాబు.
ఏదోట్లే, ముందు పదండ్రా, అలా ఊరు చూసి వద్దాం సరదాగా, చాలా కాలం అయింది.
సిగరెట్ వదిలేశాడు.
చెప్పండ్రా ఊరు విషయాలు.
ఏముంది, ఏం మారలేదు, అంతా అలాగే ఉంది. మా దగ్గరే ఉంది, నువ్వే చెప్పాలి, చాలా మారిపోయావు.
నేనా? నేనేం మారలేదురా.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏంటబ్బాయ్, మన సుబ్బయ్య కొడుకు వంట కదా? మీ అన్నయ్య చెప్పాడులే, హైదరాబాదులో పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో పెద్ద ఉద్యోగం అంట కదా?
అవును.
నెలకి నాలుగైదు లక్షలు జీతం అంట కదా? ఎమ్మెల్యే గారు టౌన్కి వచ్చారంట, నన్ను రమ్మన్నారు. నేను లేనిదే ఆయనకి అసలు ఏం తోచదు. మనం మళ్ళీ సాయంత్రం సరదాగా కూర్చుందాంలే.
సరే అన్న.
వస్తాను బాబు.
ఏరా, నీకు నెలకు ఐదు లక్షల జీతమా? నువ్వు మామూలుడు కాదురా బాబు.
రేయ్, బాగా చదివాను, జాబ్ కొట్టాను, అందులో ఏముందిలే. అయినా మామ, ఆయన ఎవరు?
ఆయన పేరు రవీంద్ర నాయుడు, మన ఎంపీటీసీ. గత పదిహేను సంవత్సరాలుగా వాళ్ళ పార్టీని ఇక్కడ రూలింగ్లో ఉంది. ఉదయం ఒక ఆయన చూసావే, ఆయన పేరు జయసింహారెడ్డి, మన అపోజిషన్ లీడర్. గమ్మత్ ఏంటంటే ఈ పార్టీ ఆ పార్టీ మీద ఎప్పుడు గెలిచినా పది పదిహేను ఓట్లే తేడా.
ఇంట్రెస్టింగ్.
అసలు
పదండ్రా బాబు పదండి.
హాయ్ రా, ఊరెలా ఉంది?
ఏం మారలేదురా, అలానే ఉంది, కానీ చాలా బాగుందిరా.
అది సరే కానీ అత్త ఒప్పుకుందా?
ప్రస్తుతానికైతే ఒప్పుకోలేదురా, టైం చూసి ఒప్పియాలి.
సరే.
రేయ్, మన రాముగాడిని, బుజ్జిగాడిని, లక్కీగాడిని కలిసారా?
రేయ్, నువ్వు వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండు. నీ జాబు శాలరీ గురించి వాళ్ళకి తెలియనివ్వకు, అప్పులు అడుగుతారు ఎదవలు.
రేయ్, అలా మాట్లాడతావేంట్రా? వాళ్ళు మన చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ రా.
రేయ్, ఆ బేవారసగాళ్ళ గురించి నీకు తెలీదు.
పాపంరా, లైఫ్లో ఏ గ్రోత్ లేకుండా ఇంకా అలానే ఉన్నారని బాధగా ఉందిరా. వాళ్ళకా తేడా తెలియకూడదనే నేను జాగ్రత్త పడుతుంటే నువ్వేంట్రా మరీ ఇంత దారుణంగా మాట్లాడుతున్నావు?
నీకు నేను చెప్పేది అర్థం కాదులే కానీ వదిలే
కదా, అందుకే మూసుకొని ఫోన్ పెట్టేయ్.